Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. రాజైన యెహోషాపాతు యుద్ధ సమయంలో ఉన్నాడు. యుద్ధానికి వివిధ దేశాల వారు వారిని చుట్టుముట్టారు. యూదావారు భయపడుతున్నారు, కలవరంగా ఉన్నారు. ఈ పరిస్థితిలో యెహోషాపాతు యూదావారికి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాడు, ప్రకటన చేశాడు. అందరూ కూడా ప్రార్థన చేయాలి, ఉపవాసం చేయాలి అన్నప్పుడు అందరూ కదిలొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యుద్ధము మరి భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారితో ఏమంటున్నాడంటే, మొట్టమొదటిగా వారికి జవాబుగా భయపడకుడి. వారు భయపడుతున్నారని ఎరిగిన దేవుడు, మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నామో ఎరిగిన దేవుడు కాబట్టి వారు భయపడుతున్నారని తెలిసి మొట్టమొదటగా వారిని భయపడకుడి అని చెప్పాడు, జడియకుడి అన్నాడు. ఈ యుద్ధం మీరు కాదు చేసేది, నేను చేస్తాను అని చెప్పి వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చాడు. ఎంతో చక్కగా వాళ్ళకి క్లియర్గా మాట్లాడినట్లు చూస్తాం. ఈ యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించును అన్నాడు. వీరు స్తుతిస్తూ పాటలు పాడుతూ ఉన్నప్పుడు వారికి ఒక ట్రాప్, ఒక మాటు గాడలను గాళ్లను ఏర్పాటు చేసి అందరూ హతమయ్యారు. శత్రు శేషమే లేకుండా దేవుడు తీసేసినట్లుగా కనపడుతుంది. మరియు వారి దగ్గర నుంచి దోపుడు సొమ్ము కలెక్ట్ చేసుకోవడానికి మూడు రోజులు పట్టిందంట. మరి ఇంత గొప్పగా వారిని దేవుడు ఆశీర్వదించాడు. అంత మాత్రమే కాకుండా వారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇది ఒక పాఠంలాగా ప్రార్థన చేస్తూ విజయం పొందుకోవాలి అన్నది మనకి నిదర్శనంగా బైబిల్లో రాయబడి పెట్టి పెట్టబడింది. యెహోషాపాతు ఎన్ని వీక్నెసెస్ ఉండొచ్చు, బలహీనతలు ఉండొచ్చు, కానీ తన ఆపదలో దేవునికి మొరపెట్టి దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకున్న గొప్ప విషయం మన కళ్ళ ముందుంది. మనం దినదినం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో, యుద్ధం లాంటి పరిస్థితుల్లో దేవుడు మనతో మాట్లాడుతున్నట్లుగా ఈ వాక్యాన్ని మనం తీసుకోవాలి. దేవుడు యుద్ధము నేను చేస్తాను అంటున్నాడు. మీ పరిస్థితులన్నీ చక్కదిద్దేది నేను అని చెప్తున్నాడు. దేవునికి విధేయతగా ఉండి స్తుతించి ప్రార్థన చేయమంటున్నాడు అంతే. స్తుతించి పాటలు పాడారు, ప్రార్థన చేశారు. మిగతాది యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించును. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య ప్రభు, మా పరిస్థితులు నీకు సమర్పిస్తున్నాం తండ్రి. మేము భయపడుతున్నాం ప్రభా, కలవరంలో ఉన్నాం. నీ గొప్ప వాగ్దానం బట్టి నీ కృతజ్ఞతలు. భయపడకమని చెప్పావు, యుద్ధం మీరు చేస్తానన్నారు నాయన. నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ విజయాన్ని మేము పొందుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.